గవర్నమెంట్ బంగారం తులం ఇరవై వేలు మాత్రమే. సో ఇవంతా కూడా ఏదో లాజిక్ కోసం చేసే వార్తలు మీరు గతంలో చూస్తుంటారు, ఎదుగు ఇదిగో బంగారం తగ్గింది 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 అనేసి. ఇది అది కాదు కాన్సెప్ట్. నిజంగానే బంగారము ఇరవై వేలకు మేము ముందుకు రాబోతుంది. సో మీకు ఇందులో ఇంకో డౌట్ కూడా ఉంది, గవర్నమెంట్ బంగారం అని చెప్తున్నారు, పైన మోడీ బొమ్మ వేశారని కూడా. ఎస్ ఎగ్జాక్ట్లీ అంది, మీరు వింటున్న మాట హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. సో దీంట్లో ఒక క్లారిటీ మీకు రావాలి. ఎస్, ఈ ఇరవై వేలలో గవర్నమెంట్ తులం బంగారము ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మధ్యలో ఉంటుంది. అంటే ఏది మీరు gold వరకు వస్తే, మళ్ళీ మీరు ఐటెం పరంగా చూసుకుంటే అవి మామూలుగా మీరు ఇరవై నాలుగు క్యారెట్లు కొనుక్కున్నా, ఇరవై రెండు క్యారెట్లు కొనుక్కున్నా, ఇరవై మూడు కొనుక్కున్నా కూడా ఫస్ట్ మనం ఈ క్యారెట్స్ వైజ్గా మాట్లాడుకుందాం. ఇరవై నాలుగు క్యారెట్లు వచ్చేసరికి మనకు రా gold వస్తుంది, అంటే బిస్కెట్స్ కానీ కాయిన్స్ రూపంలో కొంటుంటాము, చాలామందికి తెలిసిన విషయం ఇది. కాకపోతే దాన్ని మళ్ళీ ఆర్నమెంట్ చేయించుకోవాలనుకున్నప్పుడు ఖచ్చితంగా దాంట్లో మినిమం ఒక ఏడు రకాల మెటల్స్ని, అది వెండి కావచ్చు, రాగి కావచ్చు, సో ప్లాటినం కావచ్చు, ఇట్లా దాంట్లో ఒక ఏడు రకాల ప్లాటినమ్స్ వెరైటీస్, దాని డిపెండ్స్ ఆన్ ఒక ఆర్నమెంట్, అంటే ఒక హారమో లేకపోతే ఒక రింగో మీరు చేయించుకునే ఒక ఏదైతే ఒక వస్తువు ఉంటుందో దానికి సంబంధించిన దాన్ని బట్టి మెటల్ని యాడ్ చేస్తూ ఉంటారు. అప్పుడు ఏం చేస్తారు, అది ట్వంటీ టూ క్యారెట్ అవుతుంది. మీకు ట్వంటీ ఫోర్ అయినా కూడా బిఎస్ఐ హాల్ మార్క్ వేసిస్తారు, ట్వంటీ టూ అయినా బిఎస్ఐ హాల్ మార్క్ వేసిస్తారు. అది తర్వాత ఎయిటీన్ క్యారెట్ అయినా కూడా మనకి ఇప్పుడు ఇప్పుడు ఇప్పటి వరకు మార్కెట్లో లభ్యం అవుతున్నాయి. కొంత దుబాయ్ gold అని చెప్తుంటారు, అది ఎయిటీన్ క్యారెట్ ఉంటుంది, ఫోర్టీన్ క్యారెట్ కూడా ఉంటుంది. అయితే ఇప్పటికి మీకు కొంత ఇంకొంచెం క్లియర్గా చెప్పాలంటే మీకు ఒకటి ఉంటుంది. ఇప్పుడు చాలా వరకు గత ఒక టెన్ ఇయర్స్ నుంచి కూడా మార్కెట్లో gold షీటెడ్ బ్యాంగిల్స్ అని కొంటుంటారు, gold షీటెడ్ ఆర్నమెంట్స్ కొన్ని కొంటుంటారు. సో దాని రేటు కూడా ఎట్లుంటుందంటే, సపోజ్ మీకు ఆ ఐటమ్ తీసుకున్నప్పుడు ఏం చెప్తారంటే, ఇందులో సిక్స్ గ్రామ్స్ gold ఉంది, మీకు మళ్ళీ తిరిగి రిటర్న్ ఇచ్చేటప్పుడు మీకు ఫోర్ గ్రామ్స్ gold ఇస్తున్నామని మార్కెట్లో చాలా చాలామంది ఈ రకమైన బిజినెస్ చేస్తున్నారు. బట్ దాని క్వాలిటీ ఏందనేది మరి చాలా వరకు మనం నిర్ధారించి చెప్పలేము. అయితే ఇక్కడికి వచ్చేసరికి అసలు కేంద్రం ఎందుకు ఈ ఇరవై వేలకు తులం బంగారం అనే కాన్సెప్ట్ని తీసుకొచ్చింది, ఫస్ట్ ఇది చెప్తాను. ఇది చెప్పిన తర్వాత మీకు ఆ ఇరవై వేల తులం అనేది ఎన్ని క్యారెట్స్లో వస్తుంది, దానికి బిఎస్ఐ హాల్ మార్క్ ఉంటుందా లేదా అనేది కూడా చెప్తాను. సో కేంద్రము రెండు ఆస్పెక్ట్లో ఆలోచించింది. ఫస్ట్ వచ్చేసి ఇప్పుడు మనకి ట్వంటీ ఫోర్ క్యారెట్ చూసుకుంటే అప్ అండ్ డౌన్లో చూసుకున్నా కూడా డెబ్బై మూడు నుంచి డెబ్బై ఐదు వేలు ఉంది, ఏది మనకి ట్వంటీ ఫోర్ క్యారెట్కి వచ్చేసరికి. ఇక ట్వంటీ టూ క్యారెట్ విషయానికి వస్తే అది sixty nine, sixty seven, sixty eight ఇట్లా అప్ అండ్ డౌన్లో తరుగుతూ పెరుగుతూ వస్తూ ఉంది. సో ఈ నేపథ్యంలో మధ్యతరగతి వాళ్ళకైతే చాలా పెనుభారమైంది బంగారం అనేది. సో ఖచ్చితంగా ఇంట్లో ఆడపిల్లలు ఉంటే ఎంతో కొంత బంగారం ఉండాలి.
ఖచ్చి పెళ్లి చేసేటప్పుడు కూడా మినిమంలో మినిమం ఎంతో కొంత బంగారం ఇచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నారు. సో ఇవాళ రేపు మహిళలే కాదండి, సో పురుషులు కూడా మినిమంగా చేతికి రింగ్స్ అండ్ బ్రాస్లెట్ లేకపోతే చైన్, లేదు మినిమం మధ్యతరగతి వాళ్ళైనా ఒక చైన్ అయినా వేసుకోవాలనుకుంటారు. అలాంటి రోజు ఒక చైన్ కొనుక్కోవాలన్నా కూడా అరవై తొమ్మిది వేల బంగారం అయినప్పటికీ దాని మేకింగ్ కావచ్చు, జిఎస్టీ కావచ్చు, దానికి పోయే వేస్టేజ్ కావచ్చు, ఇంచుమించు ఒక తులం సంబంధించి ఒక చైన్ తీసుకోవాలంటే ఆల్మోస్ట్ ఒక వన్ ల్యాక్ రూపీస్ అవుతుంది. సో ఈ నేపథ్యంలో ఒక రెండు తులాల గొలుసు వేసుకోవాలన్నా కూడా ఒక రెండు లక్షలు అవుతుంది. సో ఈ నేపథ్యంలో మధ్యతరగతి వాళ్ళకు విపరీతమైన భారం అవుతుంది. అసలు వాళ్ళకి ఏంటంటే పూజలు చేస్తే దేవుడన్న దిగొస్తాడేమో కానీ బంగారం మాత్రం దిగొచ్చే పరిస్థితి లేదు. ఇది ఫిక్స్, ఇంకా పెరుగుతూ పెరుగుతూ పోతూ ఉంది. దీంతో పాటుగా రెండోది ఏంటి అని అంటే క్రైమ్ రేటు కూడా అట్లానే పెరుగుతుంది. మనం చూస్తున్నాం కదా, కనీసం మహిళలు ఏ కూరగాయలకో వెళ్ళినప్పుడో లేదంటే ఆఫీస్లోకో వెళ్తున్నప్పుడో వాకింగ్ చేస్తున్నప్పుడో మినిమంగా పెళ్ళైన వాళ్ళకైతే మెడలో ఒక ఎంత లీస్ట్ ఆఫ్ the మధ్యతరగతి వాళ్ళకైనా ఒక మెడలో ఒక పుస్తల తాడైతే ఉంటుంది. మినిమం ఒక రెండు రెండున్నర తులాలు తక్కువలో తక్కువ వేసుకున్నా కూడా, అంటే స్పాట్లో ఒక రెండున్నర లక్షల రూపాయలు అట్లా పీక్కొని వెళ్తే రెండున్నర లక్షల రూపాయలు పోయినట్టే. అదొక్కటే కాదు, ప్రాణాలకు కూడా సేఫ్టీ లేదు. అట్లా గుంజుకొని పోతే పడి రోడ్ల మీద పడి సో చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈ రకంగా సో ఇండియన్ గవర్నమెంట్ ఒక లెక్క తీస్తున్నప్పుడు అంటే వాళ్ళు ఎప్పటికప్పుడు ఏ నెలకు ఆ నెల ఒక క్రైమ్ రేట్ను తీస్తుంటారు. ఏ ఏ అంటే మోసాల్లో ఎంత క్రైమ్ జరుగుతుంది, ఆ రేపుల్లో ఎంత క్రైమ్ జరుగుతుంది, మర్డర్స్లో ఎంత క్రైమ్ జరుగుతుంది, ఈ యొక్క ఏదైతే ఈ గోల్డ్కు సంబంధించిన వాటిలలో అంటే ఈ చైన్ స్నాచింగ్లో ఎంత క్రైమ్ జరుగుతుందంటే ఆల్మోస్ట్ రీచ్ అవుతుంది మించుమించుగా రమారమి థర్టీ ఫోర్ పర్సెంట్కి. అంటే చాలా పెద్ద స్థాయిలోనే ఈ చైన్ స్నాచింగ్ అనే క్రైమ్ కూడా పెరుగుతుంది. ఈ రెండు ఆస్పెక్ట్లో ఆలోచించి సో నేషనల్ ఏం ఆలోచించింది గవర్నమెంట్ అంటే ఎట్లయినా సరే బంగారాన్ని మధ్యతరగతి వాళ్ళకు తీసుకురావాలి, ఈ క్రైమ్ రేటును తగ్గించాలి, రెండు అంటే రెండు కూడా సాల్వ్ అవుతాయి. ఈ నేపథ్యంలో ఏం చేయాలనేసి వాళ్ళు మనకు ప్రతిది కూడా ఏంది, మనకు ఇది బంగారం ప్యూరిటీ కాదా అనే విషయంలో మనకు ఖచ్చితంగా మనం అడుగుతాం, ఇది నైన్ వన్ సిక్సా, బిఎస్ఐ హాల్ మార్క్ ఉందా అని అడుగుతారు ఎవరైనా కూడా బంగారం షాప్లో పోతుంటే. సో డెఫినెట్గా హాల్ మార్క్ అనగానే చాలా బ్లైండ్గా కొనేస్తారు, కొనేయచ్చు కూడా. ఎందుకంటే హాల్ మార్క్ ఉండి కూడా దాంట్లో మోసం జరిగిందని అంటే ఎవరైతే ఆ బంగారాన్ని నమ్మిరో డెఫినెట్గా వాళ్ళ బంగారాన్ని సీజ్ చేస్తారు, వాళ్ళు జైలుకు కూడా పంపిస్తారు. అందుకే బిఎస్ఐ హాల్ మార్క్కి ఒక ప్యూరిటీ అనేది అందరి మైండ్లో ఫిక్స్ అయిపోయింది. సో అందుకనే మనము ట్వంటీ ఫోర్ క్యారెట్ కొన్నా ఈరోజు షాప్లో పోతే అదే ట్వంటీ ఫోర్ క్యారెట్ gold మనకు మనకు ఎందుకంటే మనము ఐటెంలు ఎక్స్చేంజ్ చేసుకున్న వాళ్ళకి అర్థమవుతుంది. ట్వంటీ ఫోర్ క్యారెట్ తీసుకుపోయి మళ్ళీ ఇస్తే మనకు కూడా ఎన్ని తులాలు ఇస్తామో అన్ని తులాలు ట్వంటీ ఫోర్ క్యారెట్ ఇస్తారు. మళ్ళీ మేకింగు ఇదేది వేస్టేజు, ఇది సపరేట్, స్టోన్స్ అదంతా కూడా అది ఏ క్యారెట్లకైనా కూడా తప్పదు, అది వేరు. కానీ మనం ఇక్కడ నికార్సుగా బంగారం గురించి మాట్లాడుకుంటే ఈరోజు ట్వంటీ టూ క్యారెట్కి వచ్చేసి చాలామంది ధరించే నగలు కానీ వాడే వస్తువులన్నీ కూడా చాలా స్టాండర్డ్గా ఉంటాయి. డైలీ వే డైలీ వేజ్ కానీ అన్నీ కూడా ట్వంటీ టూ క్యారెట్లోనే చేస్తారు. మనకు కొన్ని రోజుల తర్వాత మోడల్ మారినప్పుడు దాన్ని ఎక్స్చేంజ్ చేసుకోవాలనుకున్నప్పుడు మనం ఆ నగ తీసుకెళ్తే ట్వంటీ టూ క్యారెట్ మళ్ళీ ట్వంటీ టూ క్యారెటే ఇస్తారు. అలాగే ఈరోజు ఏం చేసిరనంటే ఇప్పుడు క్యారెట్స్ విషయం మాట్లాడుకుంటే ఏమేమి మనం ఫస్ట్ అందరికీ బ్లై ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం ట్వంటీ ఫోర్, చాలామంది తెలిసింది ఫస్ట్ ఈ twenty four carats, twenty four, దాని తర్వాత ట్వంటీ త్రీ, దాని తర్వాత ట్వంటీ టూ, దాని తర్వాత ఈ ఎయిటీన్ క్యారెట్. ఓకే, ఎక్కువగా అందరూ వినియోగించే జ్యువెలరీలో ఉండేదంతా కూడా ఈ ట్వంటీ టూ క్యారెట్ మాత్రం ఉంటుంది. సో ఈ ఎయిటీన్ క్యారెట్కి వచ్చేసరికి మొత్తం డైమండ్ జ్యువెలరీస్కి సంబంధించి ఇంకా స్టాండర్డ్, ఎందుకంటే డైమండ్ అనేది గోల్డ్లో వేస్తే గోల్డ్ని కట్ చేస్తుంది అన్న నేపథ్యంతో ఎయిటీన్ క్యారెట్లోనే మీరు చాలా వరకు అవగాహన ఉండి ఉంటుంది. చాలా రింగ్స్ కొనుక్కున్నా, లేదు మీరు హారాలు కొనుక్కున్నా, వడ్డానాలు కొనుక్కున్నా, ఏదైనా కూడా ఈ డైమండ్కు సంబంధించి ఈ ఎయిటీన్ క్యారెట్స్లోనే తీసుకుంటుంటారు. అయితే ఇప్పుడు మీరు ఇంతసేపు చెప్తారు కానీ తులం అనేది ఇరవై వేలకు ఎట్లా వస్తుంది అని చెప్తలేరు అనుకుంటారు కదా. ఎస్, ఇప్పుడు ఏం చేసిరంటే అందరినీ దృష్టిలో ఆలోచించి తీసుకున్న నిర్ణయం ఏంటంటే ఇప్పుడు ట్వంటీ టూ ఎంత వచ్చింది, twenty four, twenty three, twenty two, eighteen, Dubai లాంటి ప్రాంతాల్లో ఫోర్టీన్ క్యారెట్ కూడా అవైలబుల్లో ఉంది. సో ఇప్పుడు ఎంత అనంటే నైన్ క్యారెట్స్. ఓకే, నైన్ క్యారెట్స్లో తొమ్మిది క్యారెట్స్లో మీకు ఇక నుంచి బంగారం అందుబాటులో ఉంటుంది. సో మరి తొమ్మిది క్యారెట్స్ అన్నప్పుడు చాలా ప్యూరిటీ తగ్గుతుంది కదా అనొచ్చు. ఇప్పుడు ఇరవై నాలుగు క్యారెట్లు మీరు బిస్కెట్ తీసుకున్న కలర్ మనకు ఆర్నమెంట్ అలాగే ఉంటుంది, మీరు ట్వంటీ త్రీలో తీసుకున్న ఆర్నమెంట్ అలాగే ఉంటుంది, ట్వంటీ టూలో అలాగే ఉంటుంది, ఎయిటీన్లో అట్లనే ఉంటుంది, ఫోర్టీన్లో అట్లనే ఉంటుంది. ఇందులో మీకు మళ్ళీ తీసుకుంటే వెలిసిపోతుందా అది చాలామందికి చాలా డౌట్స్ ఉండొచ్చు. ఇక్కడ మీకు సేమ్ ఉంటుంది, ఇక్కడ మీకు డబ్బుల పరంగా క్యారెట్స్ పరంగానే తేడా వస్తుంది. ట్వంటీ ఫోర్ హాల్ మార్కే తీసుకుంటున్నారు, ట్వంటీ త్రీ హాల్ మార్కే తీసుకుంటున్నారు, ట్వంటీ టూ హాల్ మార్కే, ఎయిటీన్, ఫోర్టీన్. సో ఇప్పుడు నైన్ ఈ నైన్ క్యారెట్స్కి సంబంధించి కూడా హాల్ మార్కే ఉంటుంది. దీని మళ్ళీ దీనికి మీరు ఎక్కడో వెళ్ళి బయట ఎక్కడో తెచ్చుకొని మళ్ళీ ఆ షాప్కి వెళ్ళి అడిగితే అవి మోసం జరుగుతుంది. అట్లా కాదు, ఇది కూడా ఖచ్చితంగా ఈ నైన్ క్యారెట్స్లో తీసుకున్నా కూడా బిఎస్ఐ హాల్ మార్క్ ఉంటేనే మీకు ఆ ప్యూరిటీ అనేది వర్తిస్తుంది. ఇప్పుడు సపోజ్ మీరు ఏ ఆర్నమెంట్ అయినా తీసుకోండి, చైన్ తీసుకుంటారా, బ్రాస్లెట్ తీసుకుంటారా, రింగ్స్ తీసుకుంటారా, నెక్లెస్లు తీసుకుంటారా, మీకు ఈ నైన్ క్యారెట్స్లో వస్తాయి. మీరు రేపు మళ్ళీ ఈ నగని ఏదైనా మీకు నచ్చలేదు ఇంకొంచెం వేరేది తీసుకోవాలనుకున్నప్పుడు మీరు ఈ నైన్ క్యారెట్ని ఎక్స్చేంజ్ పోయినప్పుడు సో మీకు ఈ నైన్ క్యారెట్ ఏదైతే ఉందో ఈ నైన్ క్యారెట్ gold మళ్ళీ సేమ్ ఇది ఈ ఈ ట్వంటీ ఫోర్కి ట్వంటీ త్రీకి ట్వంటీ టూకి ఎయిటీన్కి ఎట్లా అయితే వర్తిస్తుందో సేమ్ మీకు అదే వర్తిస్తుంది. సో ఆ రకంగా మీకు డబ్బులు డివైడ్ చేసేసి దీన్ని ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేల రూపాయలకు అందుబాటులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది. సో ఇప్పటికే గవర్నమెంట్ అంతా కూడా మంతనాలు జరిపింది. ఇటు పెద్ద పెద్ద జ్యువెలరీ అంటే బంగారం ఎవరైతే ఇది చేస్తారో వాళ్ళతోటి కావచ్చు, దాంతోపాటుగా ఈ బిఎస్ఐ హాల్ మార్క్ వాళ్ళతో కూడా ఎలా ఉంటుందనే చర్చలు జరిపారు. సో ఇంకో పదిహేను రోజుల్లోనో నెల రోజుల్లోనే ముందుకు రాబోతుంది. అయితే మరి ఇప్పుడు చాలా పెద్ద పెద్ద షాప్స్ ఉన్నాయి, పెద్ద బ్రాండెడ్ షాప్స్ ఉన్నాయి. ఇప్పుడు ఒక మనం చూసుకుంటే తనిష్కు కావచ్చు, కీర్తిలాల్స్ కావచ్చు, ఖజానా కావచ్చు, చాలా ఉన్నాయి చెప్పుకుంటే. సో ఈ నేపథ్యంలో ఎంతమంది పెద్ద పెద్ద బ్రాండ్స్ షాపులు మరి ఈ నైన్ క్యారెట్స్ జ్యువెలరీ అమ్మడానికి ముందుకు వస్తాయనేది మాత్రం ఇంకా క్లారిటీ లేదు. బట్ కాకపోతే ఏమవుతుందంటే కొనుగోలుదారుల సంఖ్య పెరుగుతుంది. వాళ్ళలో ఒక అనుమానం ఎప్పుడైతే పోతుందో, అంటే ప్రతి ఒక్కరికి ఒక కోరిక ఉంది, అరే మేము కొనుక్కోలేకపోతున్నామే బంగారము, మాకు కూడా అందుబాటులో లేదే అని అనుకునే వాళ్ళందరూ కూడా ఈ నైన్ క్యారెట్ బంగారం వైపు, ఎందుకంటే అరవై తొమ్మిది వేలు నేను చెప్పాను కదా, అరవై తొమ్మిది వేలు తులం gold ఉన్నా కూడా ఒక ఆర్నమెంట్ తీసుకోవాలి, ఒక తులం బంగారం సంబంధించి ఎంత కాదనుకున్నా ఒక లక్ష రూపాయలు అవుతుంది. లక్ష రూపాయలు దానికన్నా కూడా వీళ్ళకి ఎంత వస్తుంది? ఒకవేళ ఆర్నమెంట్ ఒక తులం చైన్ తీసుకోవాలన్నా కూడా హార్డ్లీగా ఎంత వచ్చింది? అప్పుడు సపోజ్ ఒక ముప్పై వేలు వస్తుంది. అంటే ఇక్కడ ఎంత, ఒక డెబ్బై వేలు వాళ్ళకి తగ్గుతుంది. సో మళ్ళీ మీకు ఇంకో డౌట్ రావచ్చు, ఇది బ్యాంకులలో పెట్టుకుంటారా అనేసి. అయితే ఇప్పటికే మనం హండ్రెడ్ పర్సెంట్ ఉన్న డైమండ్స్ కూడా బ్యాంకులో పెట్టుకోరు. కానీ ఇదే డైమండ్కు వాల్యూ ఎంత అన్న విషయం కూడా తెలిసిందే, కానీ పెట్టుకోరు అది. సో కానీ డైమండ్ రేట్, ఇప్పుడు డైమండ్ మీరు కొనుక్కున్న తర్వాత మళ్ళీ షాప్కి వెళ్తే ఆ రోజు డైమండ్ రేట్ ఎంత ఉందో ఆ రేటుకైతే తిరిగి కట్టిస్తారు, కానీ బ్యాంకులో అనేది పెట్టుకోరు. ఎయిటీన్ క్యారెట్ కూడా బ్యాంకులో పెట్టుకున్న సందర్భాలు లేవు. సో అయితే బ్యాంకుకు పెట్టుకునే అవకాశాలు ఈ నైన్ క్యారెట్స్కి సంబంధించి, ఎందుకంటే ఇప్పుడు సపోజ్ మీరు ఒక తులం చైన్ తీసుకుంటే ఒక ఇరవై వేలు అనుకుందాం, per suppose gold gold rate వచ్చేసి ఇరవై వేలు, మీకు బ్యాంకులో పెట్టుకుంటే నాలుగు వేలు ఐదు వేలు ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి ఇది బ్యాంకులో పెట్టుకున్న అవకాశం అయితే ఉండదు. కానీ మధ్యతరగతి వాళ్ళందరికీ కూడా మేము కూడా బంగారం వేసుకున్నామనే ఒక సంతృప్తిని మాత్రం ఇస్తుంది, అందుబాటులోకి వస్తుంది. అలాగే ఈరోజు బంగారం రేటు అధికంగా పెరగడం వల్ల ఏమైంది, వన్ గ్రామ్ gold అనేది బాగా పెరిగింది. ఈ వన్ గ్రామ్ gold క్వాలిటీ కూడా ఈరోజు మినిమం టు మినిమం ఒక ఐదు వేల పైన పెడితేనే దాని క్వాలిటీ బాగుంటుంది, ఏది నెక్లెస్లు కానీ ఇంకేవి కానీ. అదే కాకుండా ఈ బంగారం రేటు పెరగడం వల్ల ఈరోజు మనకు చూసుకుంటే మన హైదరాబాద్లో కానీ విజయవాడలో పెద్ద పెద్ద నగరాల్లో సిల్వర్ జ్యువెలరీ అవైలబిలిటీలోకి వచ్చింది. ఆ సిల్వర్ జ్యువెలరీ మీద gold ప్లేటెడ్ అంటే gold ఫినిషింగ్ వేసిస్తుంటారు. ఎందుకంటే సేమ్ అది కూడా gold లాగానే ఉంటుంది. అది రిటర్న్ ఇచ్చినప్పుడు ఎంత మీరు తీసుకున్న దాంట్లో sixty percent fifty percent exchange ఉంటుంది. డబ్బులు ఇవ్వరు కానీ ఫిఫ్టీ పర్సెంట్. ఇప్పుడు ఒక లక్ష పెడితే ఒక చిన్న నెక్లెస్ మీకు నచ్చింది బాగుందనుకో ఒక లక్ష రూపాయల్లో వస్తుంది. అయితే వీలేం అదే అదే హారం మనం కొనుక్కోవాలనుకుంటే గోల్డ్లో పది లక్షలు అవుతుంది. మీరు ఈ పది లక్షల హారానికి వేస్టేజ్ రూపంలో చెల్లించే దాంట్లో మీకు ఒక లక్ష పెడితే హారం వస్తుంది కదా అనుకున్నప్పుడు ఈరోజు మీకు హైదరాబాద్లో ఉన్న అంటే దానికి పబ్లిసిటీ కూడా ఎక్కువ చేయడం వల్ల చాలామంది ఆ షాప్లోకి వెళ్ళి బంగారం కొనుక్కోలేని వాళ్ళు చాలామంది కూడా ఈరోజు సిల్వర్ జ్యువెలరీ వైపు మొగ్గు చూపుతున్నారు. బట్ అట్లా కంపేర్ చేసుకుంటే ఇప్పుడు ఒక సివిల్ సిల్వర్ జ్యువెలరీకి మినిమం ఇవాళ ఒక ఒక ఐటెం కావాలంటే ఒక ఒక చిన్న నెక్లెస్ కావాలన్నా కూడా ఇరవై వేలు పెట్టాలి. బట్ ఆ ఇరవై వేలు తీసుకెళ్ళి ఇక్కడ పెట్టారనుకోండి మీకు gold వస్తుంది, దీనికి హాల్ మార్క్ ఉంటుంది. మీకు ట్వంటీ టూ ట్వంటీ ఫోర్ ఆ క్యారెట్స్కి ఎట్లయితే మీకు హాల్ మార్క్ ఇస్తారో దీనికి కూడా హాల్ మార్క్ వేసి ఇస్తారు, స్టాండర్డ్ ఉంటుంది. మీకు ఆ తొమ్మిది తొమ్మిది క్యారెట్స్ అంటే తొమ్మిది క్యారెట్ల ప్యూరిటీ ఉంటుంది. మళ్ళీ ornament same twenty two carats ornament ఎట్లయితే ఉంటుందో అట్లనే ఉంటుంది. సో కాబట్టి ఏంది ఇప్పుడు రెండు రకాలుగా ఉంటాయి. ఒకవేళ ఈ దొంగతనాల విషయంలో ఇప్పుడు ఒక ఒక రెండు మూడు తులాల బంగారం ఇంట్లో పెట్టుకునే ఎక్కడికన్నా ఊరికి వెళ్ళాలంటే వచ్చేసరికి అది ఉంటుందో లేదో కూడా తెలియదు. ఒక మూడు తులాల బంగారం పోయినా కూడా మనం పోయి ఆర్నమెంట్ రూపంలో కొనుక్కోవాలంటే తక్కువలో తక్కువ రెండున్నర లక్షల నుంచి మూడు లక్షలు అవుతుంది. ఇలాంటి నేపథ్యంలో దీనికి ఏమవుద్దంటే కొంచెం అన్ ఆ క్రైమ్ రేట్ కూడా తగ్గుతుంది. ఎందుకంటే బంగారం ప్యూరిటీ ఉన్నప్పుడు రేట్ ఎక్కువ ఉన్నప్పుడు వాడికి కూడా నేను ఇది ఇది లాక్కెళ్తే నాకు ఇంత డబ్బులు వస్తాయి అనుకుంటాడు. సో అప్పుడు కన్ఫ్యూజ్ అవుతాడు. బంగారం దొంగతనాలు కూడా తగ్గే అవకాశం ఉంటుంది. ఇది తొమ్మిది క్యారెట్ల బంగారం అనేది తెలియదు, అప్పుడు ట్వంటీ టూ తెలియదు, ట్వంటీ ఫోర్ తెలియదు. కాబట్టి కొంచెం క్రైమ్ రేటు కూడా తగ్గే అవకాశాలు ఉంటాయన్న నేపథ్యంలో సో సెంట్రల్ తీసుకున్న ఒక నిర్ణయం ఏంటి అని అంటే సో వీళ్ళు బిఎస్ఐ హాల్ మార్కులతో కానీ బంగారం వ్యాపారులతో అందరితో మాట్లాడి ఒక నిర్ణయానికి వచ్చారు. త్వరలో అది మన ముందుకు రాబోతుంది. సో దీనిపైన ఇది ఒక క్లారిటీ ఇవ్వడానికి మీకు గవర్నమెంట్ బంగారం అని పెట్టడానికి, ఎందుకంటే మనకు కంప్లీట్గా ఇది ప్యూరిటీని గవర్నమెంట్ చెక్ చేసి గవర్నమెంట్ ఆమోదించిన తర్వాతనే సో బయటికి వదలబోతున్నారు. సో నా ఉద్దేశం ప్రకారం చూసుకుంటే ఈరోజు ఏదైతే సిల్వర్ జ్యువెలరీకో లేదంటే వన్ గ్రామ్ జ్యువెలరీకి పెట్టే పైసలు తీసుకెళ్ళి ఒకవేళ ఇది కొనుక్కుంటే కనుక బంగారం వేసుకున్నాము, మా దగ్గర కూడా బంగారం ఉందనే తృప్తి ఉంటుంది. మళ్ళీ మనకు రేపు ఎప్పుడన్నా వద్దనుకున్నా కూడా సే ఆ తొమ్మిది క్యారెట్ల ప్యూరిటీకి సంబంధించిన రిటర్న్ gold అయినా తీసుకోవచ్చు, లేదంటే డబ్బులైనా తీసుకోవచ్చు. సో త్వరలో మధ్యతరగతి వాళ్ళకి మాత్రం ఇది మంచి బంపర్ ఆఫర్ అనే చెప్పొచ్చు.